చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో వివిధ హోదాలలో ఉద్యోగ బాధ్యతలను నిర్వహించారు. వీరు కర్ణాటక సంగీతంలో గాత్రం మరియు వయోలిన్లో సుప్రసిద్ధులు. తొలి గురువు తండ్రి గారు శివరామకృష్ణ శర్మ గారు. మంగళపల్లి బాలమురళీకృష్ణ గారితో కలిసి భద్రాచల రామదాస కీర్తనలు ఏడు వాల్యూమ్స్ ఆల్బంగా తీసుకొచ్చారు. నాద వినోదిని సంస్థ ద్వారా రెండు వందలకు పైగా ప్రముఖ రచయితల లలిత గీతాలను రికార్డు చేశారు. వారికి లలిత సంగీతంలో పురస్కారాన్ని అందజేశాం. శాస్త్రీయ సంగీతంలో శ్రీమతి రామలక్ష్మి రంగాచార్య గారు, వీరు అనారోగ్యం వల్ల రాలేకపోయారు. వారి ఇద్దరు కుమార్తెలు పురస్కారాన్ని అందుకుంటారు. జ్ఞానపీఠ పురస్కార గ్రహీత రావూరి భరద్వాజ తమ సతీమణి కాంతమ్మ పేరు నెలకొల్పిన శాస్త్రీయ సంగీత గాయని పురస్కారాన్ని శ్రీమతి మంగిలి గారికి అందజేస్తున్నాం. మంగిలి అసలు పేరు సత్యవతి. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా గుత్తి మండలం బంజారా తండలో జన్మించింది. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో కర్ణాటక సంగీతంలో డిప్లొమా చేశారు. టీవీ యాంకర్గా, జానపద సినీ గాయనిగా, సినీ నటిగా తెలుగు ప్రేక్షకులకు సుపరిచితురాలు. రాయలసీమలో జన్మించిన తెలంగాణ యాసను, భాషను, సంస్కృతిని ఓన్ చేసుకొని తెలంగాణకే సొంతమైన బతుకమ్మ, బోనాల పండుగ పాటలను అద్భుతంగా పాడుతుంది. మల్లాది మంగ్లీ గారి విలక్షణ స్వరం జానపద గీతాలను పాడినా, శాస్త్రీయ గీతాలు పాడినా అందులో ఒదిగి పాడుతుంది. వారికి జానపద గాయని పురస్కారాన్ని అందజేశాం. జానపద కళలలో శ్రీమతి పద్మా పద్మాలయ ఆచార్య గారికి అందజేస్తున్నాం. ప్రముఖ సినీ కళాకారులు, కళా పరిశోధకులు మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు తమ సతీమణి సీతారత్నం గారి పేరును ఏర్పాటు చేసిన జానపద కళా పురస్కారాన్ని హరికథ కళాకారిణి పద్మాలయ ఆచార్య గారికి అందజేస్తున్నాం. అంతరించిపోతున్న హరికథ కళారూపానికి జీవం పోస్తున్న హరికథ విద్యున్మణి పద్మాలయ ఆచార్య వృత్తిరీత్యా ప్రభుత్వ ఉపాధ్యాయుని. ఐదు వేలకు పైగా హరికథ ప్రదర్శనలు ఇచ్చారు. పదిహేను మంది బాలలకు శిక్షణ ఇచ్చి హరిదాసులుగా తయారు చేస్తున్నారు. వివిధ సామాజిక అంశాలపై రూపొందించిన పది టెలిఫిల్మ్లు, సీరియల్స్లో నటించారు. ఉత్తమ మహిళా హరికథ రాష్ట్ర పురస్కారాన్ని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందుకున్నారు. వారికి జానపద కళలో పురస్కారాన్ని అందజేశాం. పత్రికా రచన పురస్కారాన్ని పొత్తూరు సుబ్బారావు గారికి అందజేస్తున్నాం. తర్వాత ఈనాటి విశిష్ట అతిథి అశ్విని గ్రూప్ చైర్మన్ అశ్విని సుబ్బారావు గారికి విశ్వవిద్యాలయం తరపున ఆత్మీయ సత్కారం.
ఇప్పుడు పురస్కార గ్రహీతలతో గ్రూప్ ఫోటో ఉంటుంది.
అట్లా చేయకపోతే ఏమవుతుందంటే తెలుగు విశ్వ విశ్వవిద్యాలయం అనగానే దీనికి ఒక ఒక ఉదాత్తమైన ఆలోచనతో అప్పుడు గౌరవ ఎన్టీ రామారావు గారు తెలుగు యూనివర్సిటీ పెట్టాలనుకున్నప్పుడు ఆయనకు ఒక ఆలోచన ఉండింది. తెలుగు మరుగున పడిపోతుంది, తెలుగు ధనం తెలుగు ధనం ఏదైతుందో అది వెనుకబడిపోతుంది, మళ్ళీ తెలుగుని ముందుకు తెచ్చుకోవాలంటే దాని పేరు మీద కార్యక్రమాలు ఉండాలని ఆ కాలంలో ఆలోచన చేసి పెట్టారు. మరి తెలుగుని మనం ఇటాలియన్ ఆఫ్ the east అంటాం, కానీ నేను ప్రతిసారి అంటూ ఉంటాను ఇటాలియన్ ఆఫ్ the east అని తెలుగుని అనేకంటే ఇటలీని తెలుగు ఆఫ్ the west అనాలి లెక్క ప్రకారం. ఎందుకంటే నంబర్ ఆఫ్ పీపుల్స్ మాట్లాడే దాన్ని బట్టి చూస్తే తెలుగు ఎక్కువ మాట్లాడతారు, ఇటాలియన్ తక్కువ మాట్లాడతారు. ఇటాలియన్ భాష మాట్లాడేది నాలుగైదు కోట్లే, తెలుగు పదకొండు పన్నెండు కోట్లు మాట్లాడతారు. సో ఆల్మోస్ట్ డబల్ సైజ్ మాట్లాడే భాష ఇంకొకరిది మనం అనుకరించే విధంగా అదో గొప్ప విషయంగా మనం చెప్పుకునే స్థాయికి వెళ్తుంది. ప్రపంచంలో కూడా ఇది I think first ఫిఫ్టీన్లో వస్తుంది. ప్రపంచం మొత్తం మాట్లాడే భాషల్లో కూడా ఫస్ట్ ఫిఫ్టీన్లో వచ్చే భాష ఇది. సో ఎన్నో విషయాల్లో తెలుగుకి చాలా సాంప్రదాయం ఉంది, గొప్పతనం ఉంది. ఏ సాహిత్యంలో లేని కొత్త కొత్త విషయాలు దీనిలో ఉన్నాయి. సో ఇవన్నీ ఉన్నప్పటికి కూడా స్లోగా అంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తెలుగు ఈరోజు మరుగున పడిపోతుంది. చాలామంది పిల్లలు మొన్న మొన్నటి వరకు అయితే ఇప్పుడు మళ్ళీ కాస్త ఏదన్నా తేడా వస్తుందేమో అని అనిపిస్తుంది. కానీ బట్ చాలామంది ఏంటంటే ఏమనే వాళ్ళంటే తెలుగు మా పిల్లలకి తెలుగు రాదు, మా మా అమ్మాయి అబ్బాయి తెలుగు చదవలేరు అంటే గొప్ప కింద చూసేవాళ్ళు. అంటే ఇంగ్లీష్ మీడియమే చదివేవాళ్ళు ఇంగ్లీష్లోనే ఉండి తెలుగు రాదు అని చెప్పడం గొప్పలాగా. సో అది కొంత మనకి ఈ తెలుగు వాళ్ళకు ఉండే రోగంలో అదొక భాగం. తెలుగు వాళ్ళకు కొన్ని రోగాలు ఉన్నాయి. దానిలో మొట్టమొదటి రోగం పొరుగింటి పుల్లకూర. సో ఆ రుచి ఎక్కువ అన్నట్లు వేరే వాళ్ళ దాని మీద ఎక్కువ గౌరవిస్తారు. తెలుగు వాడిని గుర్తుపెట్టాలంటే మిగతా భాషలు మాట్లాడే వాళ్ళ దగ్గర ఒకరిద్దరు తెలుగుని తెలుగు వాళ్ళని అక్కడ పెట్టేస్తే వాళ్ళు వాళ్ళ భాషలో మాట్లాడడానికి ట్రై చేస్తారు. ఇప్పుడు కన్నడ ఆయన పక్కన తెలుగు ఆయన పెట్టామనుకోండి, ఆయన కన్నడలో మాట్లాడి ఆయనతో కలిసిపోవడానికి ప్రయత్నం చేస్తాడు. తమిళ ఆయన పెట్టామనుకోండి, తెలుగు తమిళ్ మాట్లాడడానికి ట్రై చేస్తాడు. హిందీ ఆయన పెడితే హిందీ ఆయనతో మాట్లాడడానికి హిందీలో మాట్లాడడానికి ట్రై చేస్తాడు. ఇద్దరు తెలుగు వాళ్ళు కలిసినా కూడా మళ్ళీ వీడు వేరే రాష్ట్రం వాడు అనుకొని ఇంగ్లీష్లో మొదలు పెట్టేస్తారు. నేను ఐఏఎస్ ఆఫీసర్గా థర్టీ ఇయర్స్గా స్పెషల్ చీఫ్ సెక్రటరీ వరకు ఉండి ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా ఉన్నాను. మా మెంబర్ ఇంతకుముందు రాజేందర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు, earlier member. He was also గ్రేట్ జడ్జిగా ఉండి తెలుగులో ఆయన ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నారంటే తెలుగులో జ్యుడిషియల్ ఆర్డర్స్ ఇవ్వాలని లేదు, కానీ ఆయన స్వతహాగా ఇష్టం కొద్దీ తెలుగులో ఆర్డర్స్ ఇచ్చేవారు. Used to give orders in Telugu. So అట్లాగా తెలుగు అనేది తక్కువగా అంటే ఈ వాడటం అనేది మనకు.
నా పేరు సుమాని అండి.
సార్
దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి జర్నలిజం ఫీల్డ్లో ఉన్నాను.
సార్
ఈ సెప్టెంబర్కి నాకు నలభై సంవత్సరాలు అవుతాయి అన్నమాట. ఈ సందర్భంగా ఈ అవార్డు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
సార్
ఈ నలభై సంవత్సరాలలో ఒక ముప్పై సంవత్సరాలు అంటే ఒక పది సంవత్సరాలు ఆంధ్రభూమి వీక్లీ, ఆంధ్రభూమి డైలీలో కొన్ని ఒక పదిహేను వేల దాకా నవల్స్కి, కథలకి, కవితలకి ఇలస్ట్రేషన్స్ ఇచ్చాను. దీంట్లో యండమూరి వీరేంద్రనాథ్ దగ్గర నుంచి బొమ్మదేవర నాగకుమారి వరకు చాలామంది ఇలస్ట్రేషన్స్ గీశాను అనమాట. తర్వాత ఈ ముప్పై సంవత్సరాలు డెక్కన్ క్రానికల్కి వచ్చేసాను. డెక్కన్ క్రానికల్లో దాదాపు నలభై వేలు కార్టూన్లు గీశాను, క్యారికేచర్లు. అలానే ఢిల్లీ నుంచి వచ్చే ఏషియన్ ఏజ్లో ఈ సేమ్ కార్టూన్స్ అక్కడ కూడా ప్రింట్ అవుతుంటాయి. ఈ సందర్భాన్ని నాకు ఈ అవార్డు రావటం చాలా ఆనందంగా ఉంది.
సార్ మీరు ఆర్ట్ సైడ్ ఎక్కడ సార్ మీరు?
ఇప్పుడు జనరల్గా ఈ ట్రావెల్స్ అంటే ట్రావెల్ చేస్తూ స్కెచెస్ గీసే నా నా అలవాటు అండి. అలా దాదాపు తెలంగాణలో నూట ఇరవై స్కెచెస్ గీశాను. అవి వివిధ తెలంగాణ గవర్నమెంట్ కానీ వాళ్ళ డిపార్ట్మెంట్స్ కానీ చాలామంది అవార్డ్స్గా వాడుకుంటున్నారు అనమాట.
సార్ ఈరోజు మీ ఆర్ట్ చూసి ఈరోజు అవార్డు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు మీరు ఎలాంటి అవార్డ్స్ మీరు?
ఒక జస్ట్ ఒక three four months back legendary award అంటే ఫార్టీ ఇయర్స్ కంప్లీట్ అయిన దీంట్లో హైబిజ్ టీవీ లెజెండరీ అవార్డు ఒకటి తీసుకున్నానండి.
సార్ సార్ సార్
లాస్ట్ ఇయర్ జాతీయ మన ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి నేషనల్ అవార్డు తీసుకున్నాను. అలానే ఇదువీర్ అవార్డు, ఇది హైదరాబాద్లో చాలా ప్రెస్టీజియస్ అవార్డు, ఇదువీర్ అవార్డు ఈ కార్టూన్ రంగానికి సంబంధించి తీసుకున్నాను.
సార్ కొత్తగా వచ్చే యూత్ వాళ్ళకి కానీ ఆర్ట్ సైడ్ రావడానికి మీరు ఏం చేస్తారని?
అంటే జనరల్గా ఇప్పుడు చాలామంది ఇండివిజువల్గా ఎవరు రావట్లేదు, గ్రూప్ అంటే ఒక ఒక గ్రూప్గా చేద్దామనే ఆలోచనతో ఈ యానిమేషన్ వైపు, సినిమాల్లో విఎఫ్ఎక్స్ అలాంటి టెక్నిక్స్ కోసం అటు వెళ్తున్నారు. కానీ ఇటు ఇండివిజువల్గా పొలిటికల్ కార్టూనిస్ట్గా, ఒక ఇలిస్ట్రేటర్గా అలా ఇప్పుడు చాలామంది రావటం మానేశారండి అవి. కానీ వాళ్ళను కూడా ఇలాంటి అవార్డ్స్ వాళ్ళను కూడా ఉత్తేజపరుస్తాయని నేను భావిస్తున్నాను.
కాస్లాబాద్ విలేజ్, మండలం మిడిదొడ్డి, డిస్టిక్ సిద్దిపేట నుంచి అండి. నాకు ఈ కీర్తి పురస్కారం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద వాళ్ళతో నన్ను కూడా వాళ్ళతో పాటు నన్ను చేర్చినందుకు చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా నేను వచ్చేసి కాస్లాబాద్ నుంచి రావడం వల్ల అక్కడ విలేజ్లో ఉండే వాతావరణాలు కావచ్చు, విలేజ్ నుండి మా ఇంట్లో ఉండే కల్చర్ కావచ్చు, నా పక్కింట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళనే నా పెయింటింగ్లో చూపిస్తున్నాను. కాబట్టి నేను ఇంకా అంటే అదే కాకుండా తెల తెలంగాణ కల్చర్ ఎలా ఉంటుంది, వాళ్ళ కట్టు బొట్టు, మా అమ్మ ఎలా ఉండేది, మా నాన్న ఎలా ఉండేవాడు, మా తాత వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళే వాళ్ళే తీసుకొని నేను పెయింటింగ్లో చూపిస్తుంటాను. తెలంగాణ కల్చర్ కూడా, కల్ అలా ఆటలు ఎలా ఉండేవి, కల్చర్ ఎలా ఉండేది, ఇవన్నీ డిపిక్ట్ చేస్తున్నాను. అది నన్ను తెలుగు యూనివర్సిటీ వాళ్ళు గుర్తించి నేను దీని కంట్రిబ్యూషన్కి నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
Sir, ఈరోజు కీర్తి పురస్కారం అవార్డు, ఇంతకుముందు ఎలాంటి అవార్డ్స్ మీరు?
నాకు ఇంతకుముందు అంటే అది హైదరాబాద్ ఆర్ట్ సొసైటీ అవార్డ్స్ కావచ్చు, తెలుగు యూనివర్సిటీ లాస్ట్ టైం వీళ్ళది కూడా అవార్డు వచ్చింది నాకు, స్టేట్ ఆర్ట్ గ్యాలరీ అవార్డ్స్ ఉన్నాయి, ఇంకా కొన్ని చాలా అవార్డ్స్ ఉన్నాయి. నేను వచ్చేసి సోలో షోస్, తర్వాత గ్రూప్ షోస్ ఇప్పటి వరకు ఒక యాభై నేషనల్గా ఇంటర్నేషనల్ లెవెల్గా చేశాను. నా పెయింటింగ్స్ గ్యాలరీ నుంచి గ్యాలరీ వాళ్ళు అని లేకపోతే
సార్, ఇంటర్నేషనల్ ఏమైనా ఆర్ట్స్ మీరు ఏమన్నా సోలోస్ ఏమన్నా పాల్గొ
నేను సింగపూరు, దుబాయ్, తర్వాత స్విట్జర్లాండ్లో కూడా షో చేశాను నేను.
యంగ్ జనరేషన్ వాళ్ళకు ఆర్ట్స్ సైడ్ వచ్చే వాళ్ళు మీరు ఏమైనా సజెషన్ చేస్తారా?
వాళ్ళు ఏంటండి
నేను కొత్తగా young generation art side
young generation అంటే ఏం లేదు, ఇప్పుడు ఈ ఆర్ట్లోకి రావడానికి నేను చిన్నప్పటి నుంచి బొమ్మలు వేయడం వల్ల దీని మీదనే చావైనా బతికైనా దీని మీదనే అని పోరాడి ఇక్కడ జేఎన్ఏఎఫ్ఏలో బిఎఫ్ఏ అండ్ ఎంఎఫ్ఏ చేస్తూ నేను దీంట్లో ఎలా చేయాలి, మనము ఇక్కడ నుంచి దీంట్లో డబ్బులు వస్తాయా రావా అని ఆలోచించకుండా దీన్ని వర్క్ చేసి దీన్ని దీన్నే దీని మీదనే అంటే నిరంతరంగా కృషి చేస్తూ చేస్తే కంపల్సరీగా ఎవరికైనా, నేనే కాదు ఎవరైనా దీన్ని నేర్చుకోవచ్చు, దీని మీద ఇది ప్రొఫెషన్గా ఎంచుకోవచ్చు. ఎందుకంటే మనం చావడం తప్పదు అనుకున్నప్పుడు యుద్ధం చేయాల్సిందే. యుద్ధం చేస్తే గెలుపైనా వస్తుంది, లేదంటే అనుభవం అయినా వస్తుంది.
ఫ్యూచర్లో ఇంకెలాంటి ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నారు సార్?
నేను ఫ్యూచర్లో కొంచెము అంటే ఇంత ఇప్పటి వరకు నేను తెలంగాణ ఊర్లలో ఉండే వాళ్ళనే చూపిస్తూ ఇప్పుడు కూడా వాళ్ళు అడాప్ట్ చేసి అడాప్ట్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా మొబైల్ వాడుతున్నారు, థమ్స్అప్ తాగుతున్నారు, టీవీలు చూస్తున్నారు, బైక్లు వాడుతున్నారు, షార్ట్లు వేస్తున్నారు, పంజాబ్ డ్రెస్లు, అంటే హైదరాబాద్ అర్బన్ కల్చర్ని వాళ్ళు అడాప్ట్ చేసుకుంటున్నారు. నేను కూడా వాళ్ళు అడాప్ట్ ఎలా చేసుకుంటున్నారో దాన్ని అంటే నా పెయింటింగ్లో చూడాలా చూపించాలని నెక్స్ట్ షోలో షోలో ప్రయత్నం చేస్తున్నాను. అది అయితే మీరు అందరు చూడొచ్చు, దాన్ని మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని చూసి అని అనుకుంటున్నాను.
Thank you sir.
సంతోషం.